Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ మన నడుముకి కాళ్ళ నొప్పులు తగ్గాలన్న ఎంతో బలమైన లడ్డు అండి. ఈ లడ్డు ఒక్కటి తింటే చాలండి రోజుకి, మనకెంతో హెల్త్కి మంచిది, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, మన హెల్త్కి మంచిది. ఈ లడ్డు ఇట్లా చేస్తున్నానండి చూడండి. రాగి పిండి ఇవన్నీ మొత్తం మినప గుండ్లు తీసుకున్నానండి. ఒక అరకప్పు మినపగుండ్లు తీసుకుని వేపుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత స్మెల్ వస్తుందండి, మంచి సువాసన వస్తుంది వేగుతుంటే. ఇట్లా బాగా వేగే వరకు వేపుకుని మనం మంచి వాసన వచ్చేటప్పుడు ఇవి స్టవ్ నుంచి తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒక పావు కప్పు పల్లీలు వేసుకున్నానండి. ఈ పల్లీలు కూడా వేపుకుందామండి. ఇవి మంచిగా వేగే వరకు వేపుకుందాం. ఈ లడ్డు తింటే ఒక్కసారి తింటే మళ్ళీ ఇట్లానే చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, నరాల బలహీనత ఉన్నా తగ్గుతుందండి. ఈ పల్లీలు ఇట్లా వేపుకుందాం. పిల్లలు ఏంటి పెద్దోళ్ళకి ఏంటి ఎంతో హెల్త్గా మంచిదైనా ఈ పల్లీలు వేపుకొని ఈ లడ్డు ఇట్లా చేసుకుందామండి. చేత్తో కనుక ఇట్లా మనం ఇట్లా నలిపితే పొట్టు ఊడిపోవాలండి. అవి అట్లా వేగిపోని పల్లీలు. ఇవి ఇప్పుడు స్టవ్ మంచి తీసేసుకున్నాము. వేగిపోని పల్లీలు స్టవ్ మీద తీసుకుని ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌలుడు రాగి పిండి వేసుకున్నానండి. అదే గిన్నెలో రాగి పిండి వేసుకుని వేపుకుంటున్నానండి. ఇట్లా నేను చేసినట్టు ఈ లడ్డు చేయండి, చాలా బలం. పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రాగి పిండి కూడా బాగా ఎక్కువ వేగొద్దండి, కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఇట్లా కలుపుకుంటూ మాడిపోకుండా వేపుకోవాలండి. ఇట్లా వేపుకోవాలండి. వేగిపోయిందండి. దోరగానే వేపాను, ఎక్కువ వేపవసరలేదు. ఇప్పుడు పల్లీలు మినపగుండ్లు మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మిక్సీ పడదాం. వేసేసి మెత్తగా అలాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఒక బౌల్లో ఈ పిండి వేసేసుకుంటున్నానండి. మిక్సీ పట్టిన మినపగుండ్లు పల్లీలు పొడి ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు తాటి బెల్లం దీనిలో వేసుకుంటున్నానండి.
మీ ఇష్టం, తాటి బెల్లం ఉంటే వేసుకోవచ్చు, లేదా మామూలు బెల్లం అయినా వేసుకోవచ్చు. నేను తాటి బెల్లమే వాడుతున్నానండి, అది చాలా మంచిది. అది బాలింతలకేంటి, పెద్దోళ్ళకేంటి, పిల్లలకేంటి. దీనిలో ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న రాగి పిండి కూడా వేసుకుంటున్నానండి. రాగి పిండి కూడా వేసేసుకుని ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుంటానండి. ఈ రాగి పిండి కూడా ఇట్లా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇది కూడా మెత్తగా పౌడర్ చేసుకుని అదే పౌడర్లో వేసేసుకుంటున్నానండి. ఈ పిండి మొత్తం దీనిలో వేసేసుకుందాం, ఈ కలర్లో వస్తుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా వేసేసుకున్నాక చేత్తో మిక్స్ చేసుకుందామండి. పిండి మొత్తం చేత్తో మిక్స్ చేసేసుకుని మొత్తం కలిసేటట్టు ముందు వేపి పెట్టుకున్నాం కదండి పల్లీలు, మినపగుండ్లను, ఆ పిండి, బెల్లం, రాగి పిండి, ఈ మొత్తం నాలుగు పిండిలు మొత్తం కలిసేటట్టు ఇట్లా చేత్తో కలుపుకుందామండి. ఇట్లా వస్తుందండి. ఇప్పుడు ఇట్లా చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో కాగబెట్టుకున్నానండి నెయ్యి కాగబెట్టుకుని దీనిలో వేసుకుంటున్నాను. ఈ పిండిలో వేసుకుంటున్నానండి. వేసుకుని వేడిగా ఉంటుంది, చిన్నగా కలుపుకోవాలండి. ఇట్లా చేత్తో మొత్తం కలుపుకొని ఉండలు చుట్టుకుని తింటే మనకు చాలా బలం అండి ఉండలు. ఈ లడ్డూలు ఇట్లా మొత్తం పిండి నెయ్యి మొత్తం కలిసేటట్టు ఇట్లా బాగా కలిపేసుకుని లడ్డు చుట్టుకుందామండి. ఎంతో సింపుల్గా చేసుకునే ఈ రాగి పిండితో బెల్లంతో ఈ లడ్డు ఈ విధంగా చేసుకుంటే మన హెల్త్ మంచిది. పిల్లలు పెద్దోళ్ళు అంటే ఎంతో ఇష్టంగా తింటారండి. మన నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు ఉన్నా కూడా ఈ లడ్డు రోజుకొక్కటి తింటే చాలా బలం, నడుము నొప్పి మటు మాయమవుతుందండి. ఈ లడ్డు ఇట్లా చుట్టుకోవాలండి రౌండ్గా చేత్తో. అంతే చూడండి లడ్డు ఎంత బాగా వచ్చిందో. పిండి మొత్తం ఇట్లానే చుట్టేసుకుందామండి లడ్డూలు. లడ్డు అనేది ఇంకా విడిపోవడం జరగదండి. పిల్లలు తింటున్నా కూడా పడిపోవడం అనేది జరగదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా నేను చేసినట్టు ఈ లడ్డూలు చేసుకోండి. చూడండి ఇంకో లడ్డు చుడుతున్నాను. మొత్తం పిండి అంతా లడ్డూలు ఇట్లా చుట్టేసుకున్నామండి.
మన ఎముకలకు బలాన్ని ఇచ్చే ఈ లడ్డు బెల్లం రాగి పిండితో ఈ లడ్డూలు ఈ విధంగా చేసుకోండి. చూడండి, విరిచి చూపెడతాను. ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. నేను ఒక కప్పు రాగి పిండికి ఒక అరకప్పు బెల్లం వేసాను. చూడండి, విరిచి చూపెడతా. చాలా చాలా బాగుంటుందండి, విడిపోదు. ఎంతో టేస్టీగా ఉండే ఈ రాగి పిండి బెల్లంతో లడ్డూలు ఈ విధంగా చేసుకోండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్లం నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, బాయ్, thank you అండి.